చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మన ఇంటి పని, వంట పని చకచకా కంప్లీట్ అయిపోతుంది. అలాగే కొన్ని టిప్స్ ఫాలో అయ్యామనుకోండి, మన టైంని మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. రోజు పడే టెన్షన్ కూడా చాలా వరకు పోతుంది. ఫస్ట్ ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ పైన పొట్టు మొత్తము కూడా తీసుకోవాలి. ఉల్లిపాయ మనకి కర్రీస్లోని, రసంలోని అంటే వంటల్లోనే కాకుండా క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేశారనుకోండి మీకు అస్సలు అర్థం కాదు. మన ఛానల్లో క్లీనింగ్ టిప్స్ గట్టు ఉన్నాయి, సో అవి కూడా చూడండి. ఇలా ఉల్లిపాయ పైన పొట్టు మొత్తం తీసుకున్న తర్వాత వీటన్నింటినీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇవి ఏ వంటల్లోకో అనుకుంటున్నారేమో మీరు, కాదు, క్లీనింగ్ పర్పస్కి ఇక్కడ నేను యూజ్ చేస్తున్నాను. ఇలా ఒక చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ముక్కలన్నింటినీ కూడా కోసేసి చూడండి, ఫస్ట్ ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసేసి వన్ గ్లాస్ వరకు కూడా వాటర్ కూడా వేసేయాలి. అలాగే ఇక్కడ నేను కోల్గేట్ పేస్ట్ని అయితే ఒక కొంచెం యాడ్ చేస్తున్నాను. సో మీరు ఏ పేస్ట్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇవి బాగా మిక్స్ అయ్యేటట్టుగా పేస్ట్ అంతా వాటర్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అలాగే మూత పెట్టేసి మినిమం ఒక ట్వంటీ మినిట్స్ పాటు అయినా సరే పక్కన పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి వాటర్ అయితే ఇలా రెడీ అవుతుంది. అంటే ఆ పేస్ట్ కలర్ కానీ ఆ వాటర్ కలర్ అంతా కూడా మనకి చూసారు కదా ఇలా చేంజ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ యొక్క లిక్విడ్ని మనము క్లీనింగ్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఏవి కూడా బాటిల్లోకి వెళ్లకుండా ఉండడం కోసం నేను ముందుగానే వీటిని ఇలా వాటర్ నుంచి తీసేస్తున్నాను. మీరు కావాలి అంటే టీ స్టైనర్ తోటి ఫిల్టర్ అయినా చేసుకోవచ్చండి. ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి కదా పీసెస్, ఇవి బాటిల్లోకి అస్సలు వెళ్ళకూడదు. అందుకోసం ఇలా మొత్తాన్ని కూడా తీసేసి మనకి ఇంట్లో డ్రింక్ బాటిల్స్ కానీ స్ప్రే బాటిల్స్ కానీ చిన్న చిన్న వాటర్ బాటిల్స్ ఉన్నా సరే వీటిలోనే అంటే ఆ వాటర్ బాటిల్లో ఈ లిక్విడ్ని అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న డ్రింక్ బాటిల్ అయితే ఉంది, ఇందులో వేసేసాను. ఇంకా పైన క్యాప్ పెట్టేసి చూడండి, మనము కొంచెం అంటే ఒక నైఫ్ని కానీ లేదా ఒక చిన్న మేకుని దేన్నైనా సరే కొంచెం స్టవ్ దగ్గర హీట్ చేసామనుకోండి, లేదా క్యాండిల్ దగ్గర హీట్ చేసి ఇలా బాటిల్ క్యాప్కి చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకోవచ్చు. సో మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఎలా యూజ్ చేయాలనేది కూడా చూపిస్తాను. మనకి కిచెన్ రూమ్లో నైట్ వంటంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్ని మనం క్లీన్ చేసుకుంటాం కదండి. ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు మెయిన్లీ చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే నైట్ అయ్యేసరికి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయంటే చాలు బొద్దింకలు వచ్చేయడము, సింక్ దగ్గర సింక్ హోల్స్ దగ్గర నుంచి బొద్దింకలు చిన్న చిన్న పురుగులు లాంటివి వచ్చేస్తూ ఉంటాయి కదా. బట్ అలాంటివి ఏవి రాకుండా ఉండాలి అంటే మనం ఇలా ముందుగా రెడీ చేసుకున్న లిక్విడ్ని ఇలా స్టవ్ పైన మొత్తము కూడా అప్లై చేసుకొని ఇలాంటి కాటన్ కానీ లేదా స్మూత్గా ఉన్న ఒక క్లాత్ తీసుకొని ఇలా డీప్ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఉల్లిపాయలు వేసాం కదా, ఆ ఘాటుకి బొద్దింకలు అయితే అస్సలు వచ్చే ఛాన్సే ఉండదు. బొద్దింకలు కానీ బల్లులు కానీ పురుగులు కానీ అస్సలు రావండి. చిన్న చిన్న పురుగులు వచ్చేస్తూ ఉంటాయి నైట్ అయ్యేసరికి, అవేవి కూడా రావు. ఇదే లిక్విడ్ని స్టవ్ కౌంటర్ టాప్ పైన కూడా వేసేసుకొని ఇలా క్లాత్తో తుడుచుకున్నాం అనుకోండి, నీట్గా క్లీన్ అయిపోతుంది. సో ఫైనల్లీ చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఈ ఒక్క లిక్విడ్ని మనము నైట్ పడుకునే ముందు ఒకసారి ఇలా కిచెన్ రూమ్లోని ఇలా స్టవ్ దగ్గర సింక్ దగ్గర స్ప్రే చేసుకుంటే మనకి చాలా వరకు కూడా రోజు పడే టెన్షన్ పోతుందన్నమాట. బట్టల సోపు వాడగా వాడగా చిన్న చిన్న ముక్కలు మిగిలిపోతూ ఉంటాయి. అడుగయ్యేసరికి చూసారు కదా, ముక్కలన్నీ కూడా ఇలా మెత్తగా అయిపోతాయండి. ఇవి బట్టలకి మనం యూజ్ చేసామనుకోండి, అవి అలాగా ఆ క్లాత్కి అంటి పెట్టుకుపోయి ఉంటాయి. బట్ ఆ మురికి కూడా పోదు. అలాంటప్పుడు ఈ సోపుని మళ్ళీ బట్టలకి యూజ్ చేయకుండా ఈ విధంగా క్లీనింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏదైనా ఒక బౌల్ కానీ లేదా ఇలాంటి వాటర్ జగ్గు కానీ ఒకటి తీసుకొని అందులో ఒక టూ గ్లాసెస్ వరకు కూడా వాటర్ వేసేయండి. వీలైతే కొంచెం హాట్గా ఉన్న వాటర్ వేస్తే ఇంకా బెటరు. మరీ వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టుగా వాటర్ వేసుకొని మనం ముందుగా తీసుకున్నాం కదా ఈ సబ్బు ముక్కలు, వీటన్నింటిని కూడా ఒక పౌడర్ లాగా చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనకి వాష్రూమ్లోని ఇలా మనము బాత్రూంలో వాష్రూమ్లో ఇలా వేయడం వల్ల ఏంటి అంటే మనకి ఇండియన్ టాయిలెట్స్ అయినా వెస్ట్రన్ టాయిలెట్స్ అయినా మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి కదండి. బట్ అలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా మనం ఇలా లిక్విడ్ అంటే ఈ సోప్ లిక్విడ్ వేసాం కాబట్టి మనకి ఈ సోప్ స్మెల్లే వస్తుంది, కానీ అలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. క్లీనింగ్ కూడా చాలా వరకు అవుతుంది. మీరు మళ్ళీ బ్రష్ పెట్టి క్లీన్ చేసే అవసరం లేకుండా ఇలా అరిగిపోయిన సబ్బు ముక్కలతో ఇలా కూడా వాష్రూమ్ని మనం క్లీన్ చేసుకోవచ్చు. మనము షుగర్ వాడుతూ ఉంటాము టీ కాఫీల్లోకి లేదా ఇంట్లో ఏదైనా స్వీట్ ఐటెం చేసుకోవడానికి కూడా ఎక్కువగా ఇంట్లో షుగర్ ఇలా బాక్సుల్లో తెచ్చుకొని ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే అలాంటప్పుడు మనకి షుగర్ అనేది చాలా త్వరగా చీమలు పట్టేస్తూ ఉంటుంది. చీమలు పట్టకుండా పురుగు పట్టకుండా షుగర్ ఎప్పుడూ కూడా మనకి మంచి స్మెల్ వచ్చేలా ఉండాలి అంటే చూడండి ఒక నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. అలాగే ఇలాచీ కూడా ఉంటుంది కదా, సో యాలకులు ఇది కూడా ఒకటి రెండు వేసుకున్నారనుకోండి మనకి మంచి స్మెల్ వస్తుంది. ఆ కప్పు ఓపెన్ చేయగానే మనకి మంచి స్మెల్ వస్తుంది. సో తప్పకుండా టిప్పు ట్రై చేసి చూడండి. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, సో తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము మార్నింగ్ బాయిల్డ్ ఎగ్ తింటాం కదండి, పిల్లలకి గట్రా పెడుతూ ఉంటాము. ఎగ్స్ త్వరగా బాయిల్ అయిపోవాలి అంటే ఇలా ఒక రాళ్ళుప్పుని ఒక వన్ స్పూన్ వరకు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా రాళ్ళుప్పు వేయడం వల్ల ఏంటి అంటే మనకి ఎగ్స్ అనేవి చాలా త్వరగా బాయిల్ అయిపోతాయి. సో చూసారు కదా ఎంత త్వరగా బాయిల్ అయిపోయాయో. మనకి బయట బాల్కనీలో కానీ లేదా కిచెన్ రూమ్లో కానీ ఇలాంటి సింక్లు ఉంటూ ఉంటాయి కదండి. సో వాష్ బేసిన్స్ వీటిని ఏంటి అంటే వీటిని మనం రెగ్యులర్గా క్లీన్ చేయము. మనము సోప్స్ అలాగే బట్టల సోప్స్ కానీ లేదా డిటర్జెంట్ పౌడర్స్ ఎక్కువగా చాలామంది ఇలా పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు అంటే స్పేస్ ఎక్కువగా లేనేటప్పుడు ఇలాంటి వాటిపైన పెట్టేస్తూ ఉంటారు కదా, అప్పుడు దీన్ని మనం అస్సలు క్లీన్ చేయము. మళ్ళీ వేరేగా లిక్విడ్ వేసి క్లీన్ చేసే పని లేకుండా చక్కగా మనము బట్టల సోప్ కానీ లేదా డిటర్జెంట్ పౌడర్ కానీ లిక్విడ్ కానీ ఏదైనా పెట్టేటప్పుడు అది ఎంతో కొంత పడిపోతూ ఉంటుంది. అది కామన్ అండి. మనకి ఇక్కడ సోపే చూసారు కదా, అది సోప్ డబ్బా నేను అలా పెట్టడం వల్ల అది ఇంకా అలా కంటిన్యూగా దానికి అంటుకుపోయి అలా ఉండిపోయింది. అలాంటప్పుడు మనము ఏ సెవెన్ డేస్ కంటే ఒక వన్ వీక్కో ఒక టెన్ డేస్కో ఒక ఫిఫ్టీన్ డేస్కో అలా ఒకసారి ఇలా బట్టలు క్లీన్ చేసుకునే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తోటి ఇలా మనము రఫ్ చేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా వాష్ బేస్ అనేది నీట్గా క్లీన్ అవుతుంది. సింక్ అయినా సరే ఇదే ప్రాసెస్ అండి. సో చూసారు కదా, మళ్ళీ కావాలంటే మీరు లిక్విడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ నేను ఎక్కడ ఎలాంటి లిక్విడ్ యూజ్ చేయకుండా ఇలా అరిగిపోయిన సోప్ ముక్కలతోటి, అలాగే నెక్స్ట్ మనం ఏంటి అంటే ఇలాంటి సోప్ మరకలు గట్టు ఉంటాయి కదా, అలాంటప్పుడు బ్రష్తో క్లీన్ చేసుకుంటే చాలా వరకు నీట్గా క్లీన్ అవుతాయి. రైస్ కడిగిన తర్వాత వచ్చే వాటర్ని బయట పడేయకుండా ఈ విధంగా పూల మొక్కలకైతే యూజ్ చేసుకోవచ్చు. రైస్లో మనకి ఏంటి అంటే ఆ వాటర్లోని మనకి ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఉంటూ ఉంటాయి. ఇవి మన హెల్త్కి కూడా చాలా మంచిది. మార్నింగ్ బ్రష్ చేసినాక ఒక గ్లాస్ వరకు కూడా గంజి వాటర్ తాగినా లేదా రైస్ వాటర్ తాగినా సరే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అయితే నేను ఇక్కడ మొక్కలకి చూపిస్తున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో మీకు హెల్త్ గురించి కూడా చెప్తాను. సో ఇలా మొక్కలకు వేయడం వల్ల ఏంటంటే పురుగు ఏదైనా ఉన్నా సరిపోతుంది, అలాగే గ్రోత్ కూడా చాలా వరకు బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ అందించండి. Thanks for watching.